Hi hello welcome back to Tricky Vlogs. నేను మా హస్బెండ్ బర్త్డేకి ఇంట్లోనే కేక్ చేశాను అన్నాను కదా, ఆ కేక్ అయితే సూపర్ టేస్టీగా, సాఫ్ట్గా, ఫ్లఫీగా అయితే వచ్చింది. మరి అలాగే కేక్ మీరు కూడా ఇంట్లో చేయాలి అని అనుకుంటే నేనే మెజర్మెంట్స్ ఫాలో అయ్యాను అనేది వీడియోలో కంప్లీట్గా చెప్తున్నాను. చూసి మీరు కూడా ఫాలో అయ్యి ట్రై చేయండి ఒకసారి. బాగా వస్తే కనుక కామెంట్ చేయండి అండ్ నా వీడియోని లైక్ కూడా చేయండి. దీనికోసం అయితే నేను ఫస్ట్ 1 ఫుల్ కప్ ఆఫ్ మైదా తీసుకున్నాను. ఏ కప్తో మైదా తీసుకున్నానో అదే సేమ్ కప్తో హాఫ్ కప్ షుగర్ తీసుకున్నాను. సేమ్ అదే కప్తో 1/3 కప్ ఆయిల్ తీసుకున్నాను. అండ్ మనకి కేక్ బేక్ అవ్వడానికి బేకింగ్ పౌడర్ కావాలి, కొంచెం బేకింగ్ సోడా అండ్ మనకి వెనిలా ఎసెన్స్ కావాలి. అండ్ 2 ఎగ్స్ తీసుకున్నాను, 2 to 3 eggs వేసుకోవచ్చు. అండ్ మనకు కావాల్సిన అనుకున్న కొన్ని డ్రై ఫ్రూట్స్ అండ్ కొంచెం మిల్క్. అండ్ మనం కేక్ ప్రిపేర్ చేసే ముందు కొంచెం ప్యాన్ని ప్రీహీట్ చేయాలి, వెజల్ని. నేనైతే ఇక్కడ ఒక స్టీల్ కుక్కర్ని పెట్టుకున్నాను. థిక్ బాటమ్ ఉండే వెజల్ ఏదైనా పెట్టుకోవచ్చు. అండ్ దాంట్లోనే ఇలాంటి ఒక స్టీల్ స్టాండ్ పెట్టుకున్నాను. స్టీల్ స్టాండ్ లేకపోతే మనం ప్లేట్ని రివర్స్ చేసి కూడా పెట్టుకోవచ్చు. ఒక 10 మినిట్స్ ప్రీహీట్ మీడియం ఫ్లేమ్లో చేస్తే సరిపోతుంది. అండ్ దాని తర్వాత ఇంట్లోనే మీకు కేక్ ట్రే ఉంటే ఓకే, లేదంటే ఒక ఈక్వల్ బాటమ్ ఉండే వెజల్ ఏదైనా తీసుకోండి. ఇది తీసుకున్న తర్వాత బటర్ పేపర్ ఉంటే లాస్ట్లో వేయండి, లేదు అంటే ఇలా బటర్ అప్లై చేసి మైదాతో డస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. దీని తర్వాత ఒక స్ట్రైనర్ తీసుకొని మనం తీసుకున్న మైదా పిండి and 1 tablespoon baking powder and half tablespoon baking soda వేసి ఆ పిండిని అంతటిని మంచిగా స్ట్రైన్ చేసేయండి. ఇదైతే అస్సలు మిస్ చేయొద్దు ఈ ప్రాసెస్ని. అండ్ ఇది స్ట్రైన్ చేసిన తర్వాత ఆ పిండిని అంతా పక్కన పెట్టుకొని మనం తీసుకున్న షుగర్ని మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్గా చేయండి. షుగర్ని బాగా మెత్తగా చేసేస్తే మనకి ఈజీగా మిక్స్ అయిపోతుంది. మెత్తగా చేసుకున్న షుగర్ పౌడర్లోనే పించ్ ఆఫ్ సాల్ట్ కూడా యాడ్ చేయండి. దాంట్లోనే మనం తీసుకున్న 2 ఎగ్స్ కూడా వేసేయండి. అండ్ 2 ఎగ్స్ వేసిన తర్వాత ఆయిల్ కూడా మన మెజర్మెంట్కి తగ్గట్టు ఆయిల్ వేసేయండి. దాంట్లోనే 1 టేబుల్ స్పూన్ వెనిలా ఎసెన్స్ కూడా వేయండి. చిన్న టేబుల్ స్పూనే, పెద్ద టేబుల్ స్పూన్స్ యూస్ చేయొద్దు, వెనిలా ఫ్లేవర్ ఎక్కువైతే కేక్కి చాలా బాగోదు. అండ్ దాంట్లోనే 2 టేబుల్ స్పూన్ మిల్క్ కూడా యాడ్ చేసుకోండి. మంచిగా బ్లెండ్ చేయండి. అండ్ హై టు మీడియం రేంజ్లో పెడుతూ మిక్సర్ని మంచిగా బ్లెండ్ చేస్తే ఇలాగ ఎయిర్ బబుల్స్ ఫామ్ అవుతాయి. ఇలా ఫామ్ అయితే కేక్ అనేది చాలా ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు ఆ మిక్సర్ని మనం తీసుకున్న మైదా ఫ్లోర్ వాటిల్లోని వేస్తూ కలుపుతూ ఉండండి. ఇది ఎలక్ట్రికల్ బ్లెండర్ ఉంటే దాంతో కూడా కలిపేయచ్చు, లేదంటే ఇలా విస్కర్తో కూడా మంచిగా ఒకే డైరెక్షన్లోని కలుపుతూ ఉండండి. ఇవి ఇలా కలుపుతున్నప్పుడు మీకు బ్యాటర్ అనేది మరీ థిక్గా అనిపిస్తే కనుక కొంచెం డ్రాప్స్ ఆఫ్ మిల్క్ వేసుకుంటూ కలుపుతూ ఉండండి. అలా అని బ్యాటర్ మరీ పల్చగా అయిపోకూడదు, మరీ థిక్గా కూడా అయిపోకూడదు. అది చూసుకుంటూ మిల్క్ని యాడ్ చేసుకుంటూ మనం కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో వస్తుంది ఎగ్జాక్ట్గా. ఇలా వచ్చినప్పుడు ఇంకా ఆపేసి మనం తీసుకున్న కేక్ ట్రేలోని ట్రాన్స్ఫర్ చేసేసుకోండి ఆ బ్యాటర్ని అంతా. దాని తర్వాత ఇలా కిందన ట్యాప్ చేయండి. ట్యాప్ చేయడం వల్ల మనకున్న ఎయిర్ బబుల్స్ అనేవి క్లోజ్ అయిపోతాయి, పర్ఫెక్ట్గా వస్తుంది కేక్. అండ్ దీనిపైన మనకు కావాలనుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ పెట్టేయచ్చు. అండ్ మనకు కావాలనుకుంటే టూటీ ఫ్రూటీస్ కూడా కొంచెం మైదాలో డస్ట్ చేసి దాంట్లో వేయండి, అడుక్కి వెళ్ళిపోతే మాడిపోతాయి కనుక.
అండ్ ఇలా పెట్టిన తర్వాత మనం ప్రీహీట్ చేసాం కదా, ఆ వెజల్లో ఈ కేక్ని అలా పెట్టేసేయండి. సేమ్ ఏ ఫ్లేమ్లో అయితే పెట్టి ప్రీహీట్ చేసామో అదే ఫ్లేమ్ని మెయింటైన్ చేస్తూ ఒక 30 to 40 minutes ఉంచండి. నేనైతే ఎగ్జాక్ట్ 40 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే కేక్ ఎంత బాగా పొంగి భలే అయింది బేకింగ్ అయితే. అండ్ తీస్తే ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అండ్ కంప్లీట్గా రూమ్ టెంపరేచర్ వచ్చే వరకు కూల్ అవ్వనివ్వండి. అప్పటి వరకు దాన్ని ఏం కదపద్దు, అసలు ఏమీ బయటకు తీయద్దు. ఆ ట్రే నుంచి కూడా ఫుల్గా చల్లగా అయిపోయిన తర్వాత ఇంకా సైడ్స్ నీట్గా అలాగా చాక్తో కానీ దేనితోనైనా అనుకొని నీట్గా తీస్తే ఈజీగానే అయితే వచ్చేసింది. మనం ట్రే సైడ్స్ కూడా కొంచెం ఆయిల్తో గ్రీస్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కేక్ ఏమీ ఇది లేకుండా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది, ఎక్కడ ఏం అంటుకుపోకుండా. నాకైతే ఇక్కడ కేక్ కూడా ఈజీగానే జస్ట్ ఇలా పెట్టి అనగానే కేక్ పర్ఫెక్ట్గా వచ్చేసింది. అండ్ కేక్ కూడా చాలా సాఫ్ట్గా ఎంత బాగా పొంగిందో కదా, అంటే బాగా ఆ మిక్చర్ అంతా అనేది బాగా బ్లెండ్ అయింది. దానివల్ల బాగా టేస్టీగా కూడా వచ్చింది, ఫ్లఫీగా కూడా వచ్చింది.
సో నా వీడియో లైక్ చేసి మీరు కూడా ట్రై చేయండి మరి.